ముంబైలో గేట్ వే ఆఫ్ ఇండియా చూసాం. అయితే అంతకు మించనేలా గేట్ వే ఆఫ్ హైదరాబాద్ నిర్మించేందుకు ప్రణాళికలు రెడీ చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. అలాగే ఈసా మూసా నదుల సంగమ స్థలమైన బాపుఘాట్ దగ్గర ప్రపంచంలోనే ఎత్తైన ఒక ఐకానిక్ టవర్ నిర్మించాలని అధికారులకు స్పష్టం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రెండు నెలల్లో టెండర్లు పిలిచేందుకు వీలుగా పనుల వేగం పెంచాలని ఆదేశించారు.
హైదరాబాద్ నగరాభివృద్ధిపై మరింత ఫోకస్ పెట్టారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నగరాభివృద్ధి ప్రణాళికలపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి హైదరాబాద్ కోర్ అర్బన్ సిటీ ఏరియాలో చేపట్టే మూసీ పునరుజ్జీవ ప్రాజెక్టును బహుళ ప్రయోజనాలుండేలా అత్యంత అధునాతనంగా నిర్మించాలని ఆదేశించారు. హైదరాబాద్కు వివిధ ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులకు స్వాగతం పలికేలా హైదరాబాద్ ముఖద్వారంగా ఓఆర్ఆర్పై గేట్ వే ఆఫ్ హైదరాబాద్ నిర్మించాలని తెలిపారు. ఓఆర్ఆర్కు ఓవైపున ఎకో థీమ్ పార్కు అభివృద్ధి చేసి మరోవైపు బాపుఘాట్ వైపు భారీ ఐకానిక్ టవర్ నిర్మించాలని తెలిపారు ముఖ్యమంత్రి. అందుకు తగిన విధంగా డిజైన్లు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. బాపుఘాట్ చుట్టూ ఉన్న ఏరియాను వరల్డ్ క్లాస్ జోనుగా అందరినీ ఆకట్టుకునేలా డిజైన్ చేయాలని తెలిపారు. హిమాయత్ సాగర్ దగ్గర అప్రోచ్ రోడ్డు నుంచి అత్తాపూర్ వైపు వెళ్లేందుకు కొత్త ఫ్లైఓవర్ నిర్మించాలన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గాంధీ సరోవర్ చుట్టూ ఈ ఫ్లైఓవర్ కనెక్టివిటీ కారిడార్లా ఉండాలని అధికారులకు సూచించారు. ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా గాంధీ సరోవర్కు చేరుకునేలా ఈ కనెక్టివిటీ ఉండాలన్నారు. గాంధీ సరోవర్ దగ్గర నిర్మించే ఐకానిక్ టవర్ ప్రపంచంలోనే ఎత్తైన టవర్గా నిర్మించాలని అధికారులకు స్పష్టం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ మేరకు సాధ్యాసాధ్యాలు పరిశీలించాలని, అక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఎంత ఎత్తున నిర్మించాలనేది అంచనాకు రావాలని సూచించారు. తాగునీటితో పాటు వరద నీటి నిర్వహణకు వీలుగా మూసి పునరుజ్జీవ ప్రాజెక్టు ఉండాలని, వివిధ దేశాల్లో అమల్లో ఉన్న ప్రాజెక్టు నమూనాలు పరిశీలించాలని తెలిపారు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ తాగునీటిని హైదరాబాద్ నగర అవసరాలు తీర్చేందుకు మరింత సమర్థంగా వినియోగించుకునేలా ప్లానింగ్ చేయాలన్నారు. రెండు నెలల్లో టెండర్లు పిలిచేందుకు వీలుగా పనుల వేగం పెంచాలని అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి.